అవునండి, నిజమే. నేను అడిగిన క్వశ్చను మీకు అర్థమైందా? ఇలా చెయ్యాలి అంటే చాలా ఓపిక కావాలి. ఏంటది, ఎలా ఎలా చేసుకోవాలి ఏంటి? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా హెడ్ మసాజ్. ఈ హెడ్ మసాజ్ సెల్ఫ్గా మనం ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది దానికోసమే నేను వేసిన క్వశ్చన్. ఇలా చెయ్యాలి అంటే చాలా ఓపిక కావాలి అన్నది. సరే, దానికన్నా ముందుగా నేను అప్లై చేసిన ఈ హెయిర్ ఆయిల్లో నేను ఏమి వేశాను? ఆకులు చూశారు కదా, మునగాకు. మునగాకు ఓన్లీ తినటానికేనా? కాదండి, తలకి కూడా పెట్టుకోవచ్చు. అలానే వాతం నొప్పులకు కూడా పెట్టుకోవచ్చు. మరి అక్కడక్కడ వాపులు ఉన్నాయనుకోండి, చక్కగా ఈ మునగాకులో ఆముదం వేసి వేయించి ఆ నొప్పుల మీద పెట్టుకుంటారు. అలానే నేను ఇప్పుడైతే హెడ్ మసాజ్ చేసుకోవటానికి ఆ కొబ్బరి నూనెలో కొంచెం మునగాకును వేసి ఎలా వేడి చేశానో చూశారు కదా. ఇప్పుడైతే హెడ్ మసాజ్ చేసుకోవటానికి రె రెడీ అవుతున్నాను. తలస్నానం చేసిన తర్వాత వన్ ఆర్ టూ డేస్ అయిన తర్వాత, మనం తలస్నానం చేసిన రోజు ఎట్టి పరిస్థితుల్లో నూనె పెట్టమండి. రెండు రోజులైనా సరే ఆ జుట్టుని ఎండబెట్టేస్తాం. ఎండబెట్టిన జుట్టుకి మళ్ళీ మనం ఆయిల్ పెట్టాలి అంటే ఏం చేస్తాం? కొంచెం నూనె తీసుకున్నామా, అలా అలా రాసేసామా, ఆ చిక్కు తీసామా, అయిపోయింది కదా. అలా కాకుండా తలస్నానం చేసి ఆ తర్వాత రెండు రోజుల తర్వాత హెడ్ బా హెడ్ మసాజ్ చేసుకోవాలి. హెయిర్ ఆయిల్ పెట్టుకుంటే ఆ జుట్టు ఎంత మంచిగా ఉంటుంది. అలానే ఆ పొడి జుట్టుకి ఆయిల్ అప్లై చేసినప్పుడు ఆ రూట్స్ ఎంత స్ట్రాంగ్గా అవుతాయి అన్నది చెప్తా. ఇప్పుడు ఎలా చిక్కు తీసానో చూసారు కదా, స్టార్టింగ్ గమనించలేదా? మళ్ళీ అయితే ఇంకొకసారి అలా వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చేసేయండి. పొడి జుట్టుకి చిక్కు తీయటం, అలానే తడి జుట్టుకి అసలు చిక్కే తీయకూడదు. ఇప్పుడు నేను చిక్కు తీస్తున్నాను కదా, ఎటో ఆయిల్ పెడతాను కదా, ఎందుకు హడావిడిగా చిక్కు తీస్తున్నాను చెప్పు? నేరుగా ఆ జడ ఊడదీసామా, ఇదిగో ఇలా నేను ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటున్నానో చూడండి, గమనించండి. అరచేతిలో కొంచెం కొబ్బరి నూనె పోసుకున్నానా, ఆ ఫింగర్స్తో అలా అలా ట్యాపింగ్ ఇచ్చుకుంటున్నానా అంటే ఎదుటి వాళ్ళకి ఎవరికో చేసినట్టుగా నన్ను నాకు నేను కూడా అలా చేసుకోవటం ఏంటి, నేనే కదా చేసుకోవటం అంతే. ఆ అరచేతిలో ఉన్న నూనెని అలా మాడ మీద పోసేసానా, అలా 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 మర్దన చేస్తూ ఉంటే ఉంటుందండి, భలే ఉంటుంది. అలానే నేను ఇప్పుడు చూపించాను చూసారా, ఫింగర్స్ ఫింగర్స్ టిప్స్ ఉన్నాయి చూసారా, ఆ టిప్పు టిప్స్ కాదండి టిప్పు, ఆ టిప్పు ప్రకారమే మనకి ఆ ఆ తలలోకి ఆ చేతులు అలా వెళ్తూ ఉన్నప్పుడు ఉంటుందండి. ప్లస్ అప్పుడే ఆ టిప్పుతోనే మనం మసాజ్ చేసుకోవాలండి, గోరు తగలకుండా ఆ టిప్పుతో మసాజ్ చేస్తూ ప్రెజర్ ఇస్తూ మసాజ్ చేస్తూ ఉంటే భలే ఉంటుందండి. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ తీసుకోవాలి, రెండు చేతులతో రబ్ చేసుకోవాలి. మరి మాడంతా పొడి పొడిగా ఉంటుంది, తలస్నానం చేసిన జుట్టు కదండి, పొడి పొడిగా ఉంటుంది. అరచేతులకు కొంచెం ఆయిల్ తీసుకున్నామా, రెండు చేతులతో రబ్ చేసుకున్నామా, తలకి అప్లై చేసామా.
గమనించండి, నేను చెప్పేది ఒకటి, చేసేది ఒకటిలా అనిపించవచ్చు మీకు. ఎందుకంటే కొంచెం స్పీడ్గా మాట్లాడే దాంట్లోనో లేకపోతే ఆ వీడియో చూడకుండా నేను మాట్లాడే దాంట్లో కొంచెం తేడా ఉండుండొచ్చు. కానీ మీరు గమనిస్తూ నా మాటలు విన్నారనుకోండి, మీకే అర్థమవుతుంది. రెండు అరచేతుల్లోకి నూనె తీసుకున్నాను. పొడిగా ఉన్న ఆ మాడు పైన అక్కడక్కడ అప్లై చేసేసాను మంచిగా. ఆ తర్వాత జుట్టు కూడా పొడి పొడిగా ఉన్న ఈ జుట్టుకి మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని రెండు చేతులతో అలా రబ్ చేసుకొని చివరి దాకా, అంటే కొసల దాకా, పైనుంచి కింద దాకా అలా కొసల దాకా అప్లై చేస్తూ చూడండి, నేను దువ్వెన మళ్ళీ పెట్టలేదు. మామూలుగా అయితే ఈ వీడియో చేయటం అవసరం లేదనుకోండి, నేను కొంచెం వెయిట్ చేసుకున్నాను హెయిర్ ఆయిల్. ఆ తర్వాత మాడికి నేను ఎలా అప్లై చేసుకున్నాను అలా అప్లై చేశాను. ఆ తర్వాత ఒక పది నిమిషాలు అయిన తర్వాత హెడ్ మసాజ్ చేసుకుని దువ్వుకున్నాను, అలా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నాను, మీకు ఎలా ఇలా దువ్వకూడదు, ఇలా చేయకూడదు, ఇలా చేసుకోండి అని చెప్పటం కోసమే ఇంతసేపు పొడి జుట్టుకి ముందు కొంచెం చిక్కు తీశాను. అసలు ఆయిల్ ఆయిలే పడుతున్నప్పుడు మళ్ళీ చిక్కెందుకు అని చెప్పి ఆ జుట్టుని ఆపేసేసి, చిక్కు తీయటం ఆపేసి మళ్ళీ హెయిర్ ఆయిల్ ఎలా మాడంతా చివరి కొసల దాకా ఎలా అప్లై చేశానో చూశారు. ఇప్పుడు ఇంకా మసాజ్ చేయటం చూద్దామా? చూడండి, మరి హెయిర్ ఫాల్ ఉంది ఉంది నాకు హెయిర్ ఫాల్ ఉంది అని అడుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చెప్తూనే ఉన్నాను. అయినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్న వాళ్ళకి ఏంటి, మనకి హెయిర్ ఫాల్ ఎలా ఉంది, ఎలా వచ్చింది, అంటే దాని రూట్ రూట్స్ అంటాం అదేనండి. అసలు ఎందుకు ఈ హెయిర్ ఫాల్ మనకు వచ్చింది, ఎందువల్ల ప్రాబ్లమ్ ఏంటి అనేది ముందు ప్రతి ఒక్కళ్ళని తెలుసుకోవాలి. ఆ తర్వాతే మనలా అంటే నాలా బ్యూటీషియన్నో లేకపోతే తెలిసిన వాళ్ళని ఇంకోళ్ళని ఇంకోళ్ళని అడిగి తెలుసుకొని కనుక్కొని చెయ్యాలి. అసలు నాకు హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది అన్నది ఆలోచించాలి కదా. అలానే హెడ్ మసాజ్ నేను ఎలా చేస్తున్నాను, ఎదుటి వాళ్ళకి చేసే హెడ్ మసాజ్ స్టెప్స్ వేరుంటాయండి. మనకు మనం చేసుకునే స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటుంది అన్నది చూసుకోండి. అసలు చూడండి, మనకి మనం హెడ్ హెడ్ మసాజ్ చేసుకోవాలంటే చాలా ఓపిక కావాలి. ఎదుటి వాళ్ళు చేస్తూ ఉంటే అబ్బా భలే రిలాక్స్గా ఉంటుందండి. అబ్బా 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 అని ఫీల్ అవుతూ చేయించుకుంటాం కదా. ఇదిగో ఇందాక చెప్పాను కదండి ఆ టిప్స్, ఆ ఫింగర్ టిప్లు ఉన్నాయి చూసారా, ఆ టిప్పుతోనే మసాజ్ చేసుకుంటూ ఆ జుట్టులోకి ఆ చెయ్యి అలా వెళ్ళి ఫింగర్ టిప్స్తో అలా అలా clock wise anti clock wise అలా మసాజ్ ఇస్తూ మళ్ళీ అరిచేతితో మాడుకి ఆ చెయ్యి అవు అదే ఆ టచ్ అయ్యేటట్టు చేస్తూ రబ్ చేస్తూ మసాజ్ చేయాలి. మళ్ళీ ఫింగర్స్తో మసాజ్ చేసుకోవాలి. అలా చేస్తూ ఉన్నప్పుడు మనకి ఎక్కడ పెయిన్ వస్తుందో తెలుసా? ఈ అంటే భుజం దగ్గర కొంచెం పెయిన్ అనిపిస్తుందండి. మరి ఓర్చుకోండి, మనకి హెయిర్ ఫాల్ ఉంది, రిజల్ట్ కావాలి అంటే ఏం చెయ్యాలి? ఇదిగోండి, మన హెయిర్ హెయిర్ని బట్టి డాండ్రఫ్ ఉంటే ఒకలా, డాండ్రఫ్ లేకపోతే ఇంకొకలా. అలానే కొబ్బరి నూనెలో రకరకాల ఆయిల్ ఆకులు వేసి, పౌడర్లు వేసి ఆయిల్ కాస్తారండి. నేనైతే నేను చేసే హెడ్ మసాజ్ వాళ్ళ ప్రాబ్లమ్ని బట్టి చిన్నులపాయ కానీ, కరివేపాకు కానీ, లేదు చిన్నులపాయ కరివేపాకు కానీ, లేకపోతే మునగాకు కానీ ఇలా వేసి అప్లై చేసి అదే నేను వేడి చేసి ఆ తర్వాత మసాజ్ చేస్తానండి. ఈ ఆ తర్వాత చెప్పాను కదా, ఎదుటి వాళ్ళకి చేస్తే ఒకలా, మనకి మనం చేసుకుంటే ఇంకొకలా మసాజ్ ఉంటుంది, రిలాక్స్ కూడా ఉంటుంది. అలానే చిక్కు తీసే విధానం ఓ ఎన్నోసార్లు ఈ హెయిర్ కట్ చేస్తూ చెప్తూ ఉంటాను. అలా కాదు, నాకు నేను ఇప్పుడు హెయిర్ కట్ హెడ్ మసాజ్ చేసుకున్న తర్వాత చిక్కు తీస్తున్నాను చూడండి. తలస్నానం చేసిన తర్వాత కొబ్బరి నూనె పెట్టిన తర్వాత జుట్టు ఎంత ఊడుతుందో మనందరికీ తెలిసిందే. సగం మనం చిక్కు తీసే దాంట్లోనే ఆ జుట్టు ఊడటం ఆగుతుంది. ఆ తర్వాతే ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఉంటే జుట్టు ఊడుతుంది. ఆ హెల్త్ ఇష్యూ ఏంటి అన్నది మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి, ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలి. లేదంటావా మనం తీసే చిక్కుని బట్టి కూడా జుట్టు ఊడుతుంది, లేదా స్ప్లిట్స్ ఉన్నా కూడా జుట్టు చివర్లు కట్ అయి కింద పడుతుంది. ఇవన్నీ మనకు మనం గమనించుకోవటమేనండి. ఇప్పుడు నేనేం చేశాను, రెండు భాగాల్ని అంటే జుట్టుని రెండు భాగాలు చేశాను. ఆ జుట్టుని కూడా రెండు భాగాలు చేసిన తర్వాత ఆ జుట్టుని నా చేత్తో నేను ఎలా పట్టుకొని రోల్ చేస్తూ చిక్కు తీస్తున్నానో చూస్తున్నారా, గమనిస్తున్నారా? ఆ బొట్నవేలు ఆ మిగతా నాలుగు వేళ్లతో ఆ జుట్టుని ఎలా లాక్ చేశానో చూసారుగా, గమనించారు కదా. అలానే చివరి దాకా పైనుంచి చివరి కింద చివరి దాకా దువ్వాలి అంటే కింద నుంచి పై దాకా వెళ్ళి ఆ తర్వాత పైనుంచి కిందకి దువ్వేసేయాలి. జుట్టు ఎంత ఊడింది ఒక్కసారి గమనించండి. చాలా చాలా కొంచెమే ఊడింది కదా. అంటే పర్సనల్ కేర్ అండి, మన పర్సనల్గా మనకి మనమే పర్సనల్గా కేర్ తీసుకోవాలి, ఎవరికి వాళ్ళే కేర్ తీసుకోవాలి. ఎదుటి వాళ్ళు ఎందుకు చేస్తారండి, చేయరు కదా. ఎవరు చేస్తారో తెలుసా? ఎదుటి వాళ్ళు పార్లర్కి వెళ్ళినప్పుడు నాకు హెడ్ మసాజ్ కావాలి అనగానే చకచకా చేస్తామా, అలా డబ్బులు తీసుకుంటాం, ఇలా గల్లా పెట్టెలో వేసేసుకుంటాం. మరి ఇంట్లో ఉన్న వాళ్ళకి మనం మనం మన పిల్లలకి మనం చేస్తాం. అదే పక్కింటి ఆమె వచ్చి నాకు కొంచెం హెడ్ మసాజ్ చేయవా అని ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు అడిగితే ఎందుకు చేస్తాం, చేస్తామా? ఇప్పుడున్న రోజుల్లో అసలు ఎవ్వరూ చేయట్లేదండి, ఎవరికి వాళ్ళే యమునా తీరు. అవునా? ఇప్పుడు ఒకవైపు చిక్కు ఎలా తీసానో రెండో వైపు కూడా సేమ్ అదే పద్ధతిలో చిక్కు తీసి ఆ మిగిలిన కొంచెం ఆయిల్ ఉంది చూసారా, ఆ ఆయిల్ కూడా మాడుపైన అలా ఆ నూనెను వేసేసి మర్దన చేసేసి మసాజ్ చేసుకుంటూ ఉంటే ఉంటుంది. అసలు ఎదుటి వాళ్ళు చేస్తే ఇంకా అద్భుతం అండి. అదే అల్లు అర్జున్ గారు చెప్ చెప్తారు చూసా, అద్భుత అద్భుత సహ అబ్బా ఏదోనండి నాకు రాలేదు కానీ నాకెందుకో సడన్గా అయితే రాదండి. ఈ ఆ విడిగా అయితే భలే భలే గుర్తుంటాయి. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే హెడ్ మసాజ్ ఎలా చేసుకోవాలి సెల్ఫ్గా అన్నది అబ్బా ఎప్పటి నుంచో అప్లోడ్ చేద్దామంటే ఇన్ని రోజులకు కుదిరిందండి. అర్థమైందా? చూశారు కదా, గమనించారు కదా. అలానే ఈ జుట్టు అదేనండి హెయిర్ ఫాలింగ్ అవుతుంది అనని కంగారు కన్ఫ్యూజ్ ఏమీ లేకుండా మనకి మనం గమనించుకొని ఎందువల్ల ఊడుతుంది అన్నది గ్రహించి దాన్ని బట్టి కేర్ తీసుకోవాలి. అలానే మంత్లీ వన్స్ హెన్నా పెట్టుకోవాలి, వీక్లీ వన్స్ హెడ్ మసాజ్ చేసుకోవాలి. అది కూడా పార్లర్కి వెళ్ళి చేయించుకోవాలనుకుంటే వన్ మంత్కి కానీ టూ మంత్స్కి కానీ హెడ్ మసాజ్ చేయించుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు హెడ్ మసాజ్ అయిపోయిన తర్వాత ఇదిగో ఈ కవర్ ఎలా తొడుగుతున్నానో చూసారా? ఒక పది పదిహేను నిమిషాల పాటు ఆ కవర్ నట్టు పెట్టేసేసి ఆ తర్వాత తీసేసి మీ ఇష్టం వచ్చినప్పుడు ఒక అరపూట అంటే ఒక పూటంతా ఉంటారా, ఒక రోజంతా ఉంటారా, మీ ఇష్టం. ఆ తర్వాత చక్కగా హెడ్ బాత్ చేసేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే.